శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గంలో భాగంగా కోటబొమ్మాలి మండలం కిష్టుపురం గ్రామంలో రాష్ట్ర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పర్యటించారు. ఈ పర్యటనలో ఆయన పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. అనంతరం ప్రజలనుద్దేశించి ప్రసంగించారు. గత మార్చి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదున టెక్కలి నియోజకవర్గం కోటబొమ్మాలి మండలంలో పది పంచాయతీలకు నూతనంగా నియమితులైన ఫీల్డ్ అసిస్టెంట్లకు మంత్రి అచ్చెన్నాయుడు నియామక పత్రాలు అందజేశారు.
మళ్ళీ మేము పదహారు మాసాలు అయింది. ఎవరికైనా పిలిస్తే రండి పరిశ్రమలు పెట్టండి అంటే మీకు ఒక దండం, మీ రాష్ట్రానికి ఒక దండం అని భయపడిపోతున్నారు. ఎందుకంటే పరిశ్రమ పెడితే వాటా ఇవ్వాలి, పరిశ్రమ పెడితే లంచాలు ఇవ్వాలి. చెప్పిన మాట వినకపోతే వారి మీద దాడులు చేసి పరిశ్రమలు ముగించే పరిస్థితి వచ్చింది. ఎవడూ రాని పరిస్థితి. నేను చాలాసార్లు గర్వంగా చెప్తాను, ఐదు కోట్ల మంది ఆంధ్రులు అదృష్టవంతులు. చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి మన రాష్ట్రంలో పుట్టడం, మనకి ముఖ్యమంత్రి కావడం. పదహారు సంవత్సరాల నుంచి ఒక కృషి వలె తపస్సు చేసి మళ్ళీ ఈ రాష్ట్రం మీద నమ్మకాన్ని కలిగించారు. మళ్ళీ ఈ రాష్ట్రానికి రండి పెట్టుబడులు పెట్టండి అని రాష్ట్రం, దేశం, ప్రపంచం తిరిగి అందరినీ మళ్ళీ పిలిస్తే మన రాష్ట్రానికి పదకొండు లక్షల కోట్లు పెట్టుబడి. పెట్టుబడి అంటే పరిశ్రమలు పెడతారు. పరిశ్రమ పెడితే మన పిల్లలకి ఉద్యోగాలు వస్తాయి. మనది ఉత్తరాంధ్ర జిల్లా, వెనకబడిన జిల్లా. ఈ రాష్ట్రం, దేశం ఎక్కడికి వెళ్ళినా శ్రీకాకుళం వాళ్ళు. ఒక హోటల్లోకి వెళ్తే గేటు దగ్గర శ్రీకాకుళం వాళ్ళు, ఎయిర్పోర్ట్కి వెళ్తే శ్రీకాకుళం వాళ్ళు, ఎక్కడ పని చేసినా శ్రీకాకుళం వాళ్ళు, ఎక్కడ బిల్డింగ్ పడిపోయి చనిపోతే శ్రీకాకుళం వాళ్ళు, ఎక్కడ బస్సు యాక్సిడెంట్ అయితే శ్రీకాకుళం వాళ్ళు. అంటే మన దగ్గర శక్తి లేదా? మన దగ్గర సామర్థ్యం లేదా?